Good morning friends, welcome back to my channel Heidi's world. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? బాగుండాలని కోరుకుంటున్నాను. సో నేను డైలీ ఒక్కొక్కసారి కుకింగ్ వీడియో అది టైంని బట్టి వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను అనమాట యూట్యూబ్లో. సో ఏమనుకోకండి, సారీ ఫర్ లేట్. ఇదేంటంటే ఆఫీస్కి అయితే నేను వచ్చేసాను. సో ఈరోజు యాజ్ యూజువల్గా సో ఒక చిన్న టిప్ చెప్దామని, మీకు యూస్ఫుల్ అవుతుందని నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే డైట్ మెయింటైన్ చేసే వాళ్ళకి లేదా వెయిట్ లాస్ చేయాలనుకున్న వాళ్ళకి ఇది యూస్ఫుల్ అవుతుంది. సో నేను కూడా వెయిట్ లాస్ జర్నీలో ఉన్నాను అనమాట. సో 1 మంత్ అయితే నేను ఒక 2 kgs తగ్గినాను. బట్ 2 kgs అయినా మనకు చాలా గ్రేటే నా దృష్టిలో అయితే. సో ఇదైతే మీరు ట్రై చేయండి. ఏంటంటే చియా సీడ్స్ ప్లస్ కొన్ని గోరువెచ్చని పాలు అండ్ కర్డ్, అందులో కావాలంటే water melon, pumpkin, sunflower seeds, కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నైటే అది కొన్ని మీరు ఇవన్నీ యాడ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి ఓవర్ నైట్. అండ్ మార్నింగ్ లేచి చూస్తే దగ్గరకు అయిపోతే కన్సిస్టెన్సీ చాలా బాగుంటుంది. మీరు కావాలంటే పైకి వెళ్ళి డ్రై ఫ్రూట్స్ ఒకరోజు లేదా ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ప్రొమోగ్రనేట్, గ్రేప్స్ అవన్నీ. సో చాలా టేస్ట్ ఉంటుంది, తినే వరకు నాకు కూడా తెలియదు. అండ్ మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.